ఎన్నికలకు ముందు ప్రజలకు ఇచ్చిన హామీలను తూచా తప్పకుండా అమలు చేసిన ముఖ్యమంత్రి భారతదేశంలో ఎవరైనా ఉన్నారంటే ఒక్క వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాత్రమేనని నెల్లూరు రూరల్ నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి చెప్పారు. ఈ మేరకు ఆయన శనివారం సాయంత్రం నియోజకవర్గంలోని ముప్పయో డివిజన్లో స్థానిక కార్పొరేటర్ కూకటి ప్రసాదరావు యాదవ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఎన్నికల ప్రచారంలో రూరల్ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి పాల్గొన్నారు. ఇక్కడ ఎమ్మెల్యేగా పనిచేసిన వ్యక్తి గడిచిన నాలుగు సంవత్సరాలుగా ఎటువంటి అభివృద్ధి చేయలేదని రూరల్ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి ఆరోపించారు.
తెలుగుదేశం పార్టీ చేసిన దురాగస్తపు పని కోసం. ఎందుకంటే ఆలోచింపజేయండమ్మా, తొమ్మిది సంవత్సరాలు రౌడీ ఎమ్మెల్యే ఒక ఎమ్మెల్యే ఉన్నాడమ్మా. జై జగన్, జై జగన్. బ్యాంకుల వద్ద ఈ ఎండకు ఎన్నికల ప్రచారంలో భాగంగా ముప్పై డివిజన్. జై జగన్, జై జగన్. ఆదాల ప్రభాకర్ గారి నాయకత్వం. ఆదాల.
ఒక్కటి గమనించాలి, ఈ ఎన్నికలని ఆరు నెలలకు ఒకసారి, సంవత్సరానికి ఒకసారి రావు, ఐదు సంవత్సరాలకు ఒకసారి మనకు ఎన్నికలు వస్తాయి. ఈ ఐదు సంవత్సరాలు మనం ఎన్నుకోబడ్డ నాయకులు మంచి వాళ్ళైతే మనకు మేలు జరుగుతుంది, చెడ్డవాళ్ళైతే మనకి ఐదు సంవత్సరాలు భరించాల్సిన పరిస్థితి ఉంటుంది. రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు అనేక వాగ్దానాలు చేశాడు. పద్నాలుగులో ఎన్నికలకు ముందు అనేక వాగ్దానాలు చేశాడు. అక్క చెల్లెమ్మలకి అది ఇస్తాను, ఇది ఇస్తాను అని చెప్పి, రైతులకు ఇది ఇస్తాను అన్నాడు. ఏది కూడా ఒక్కటి కూడా అమలు చేయకుండా ఆయన పదవీ కాలం పోయింది. జనం కూడా ఆయనకు సరైన రీతిలో సమాధానం చెప్పారు. అదే జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికలకు ముందు పాదయాత్ర చేసి ప్రజల కష్ట సుఖాలన్నీ కూడా తెలుసుకొని పేద ప్రజలకి, మధ్యతరగతి వాళ్ళకి ఏమి చేస్తే బాగుంటుంది అని ఒక నవరత్నాలు అనే వాటిని ప్రకటించి ఒక్కటి తూచా తప్పకుండా అన్నీ అమలు చేసిన వ్యక్తి మన భారతదేశంలో ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. మీరందరూ కూడా గమనించుంటారు, రెండు సంవత్సరాలకు మనం కరోనా సమయంలో భారతదేశంలో ఎక్కడ కూడా పనులు లేకుండా భయానికి జబ్బు వస్తే చచ్చిపోతామేమోనని ఎంతోమంది ఇళ్లల్లో ఉన్నారు. ఫ్యాక్టరీలు మూతపడ్డాయి, ఆఫీసులు మూతపడ్డాయి, అన్నీ కూడా లేని సమయంలో పేదలను ఆదుకున్నాడు. ఒక్క పథకం కూడా ఆపకుండా అందరికీ కూడా ఆర్థికంగా ఆదుకున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మీరందరూ కూడా గమనించాలి.
మిమ్మల్ని అనేక పథకాలు పెట్టి ప్రతి కుటుంబాన్ని కూడా ఏదో విధంగా ఆదుకున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు మనం ఒక్కసారి తిరిగి ఆలోచించండి, అబద్ధాలు చెప్పి వచ్చేవాళ్ళు మేలా, నమ్మకంగా ఇచ్చేవాళ్ళు మేలా అనేది మనం ఒక్కసారి మనం గమనించాలి. పేదవాళ్ళు ఆర్థికంగా అభివృద్ధి చెందాలంటే వాళ్ళకి ఆర్థిక సహాయం చేయాలి. వాళ్ళ పిల్లలు చక్కగా చదువుకొని రాబోయే పది సంవత్సరాల్లో మంచి ఉద్యోగాలు చేయాలి. ఏ కుటుంబంలో అయితే చదువుకొని ఉద్యోగాలు చేస్తారో ఆ కుటుంబం పరిస్థితి పూర్తిగా మారిపోతుంది. మీ అందరికి కూడా తెలుసు, ఎవరు ఏ కుటుంబంలో అయితే ఉద్యోగస్తులు ఉంటారో ఆ కుటుంబం పరిస్థితి మారిపోతుంది. పేదవాళ్ళ ఆరోగ్యం అత్యంత ముఖ్యం. ఎందుకంటే వాళ్ళు డబ్బులు పెట్టుకోలేరు. ఇప్పుడు పెద్ద పెద్ద జబ్బులు వస్తే హాస్పిటల్స్కి పోతే రెండు లక్షలు మూడు లక్షలు అయ్యే పరిస్థితి ఉంది. ఇంకా ఎక్కువైనా కూడా ఆశ్చర్యపోబడలేదు. కాబట్టి దానికి ఐదు లక్షలున్న ఆరోగ్యశ్రీని ఇరవై ఐదు లక్షలు చేయడం కూడా మీరు అందరూ కూడా గమనించి ఉంటారు. ఇట్లా అనేక విధాలుగా పేద మధ్యతరగతి కుటుంబాలను ఆదుకున్న ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. తర్వాత మీకు గత నాలుగు సంవత్సరాలుగా ఇక్కడ ఎమ్మెల్యే ఉన్నాడు. నేను వచ్చి ఒక సంవత్సరం అయింది. ఆయన చేసిన అభివృద్ధి ఏముంది? ఏమీ లేదు కూడా. కేవలం రౌడీయిజాలు, భూ కబ్జాలు, తకరారులు, ఎవరన్నా బిల్డింగ్ కట్టుకుంటుంటే వాళ్ళని ఇబ్బంది పెట్టడం, ఎవరన్నా బిజినెస్ చేస్తుంటే వాళ్ళని ఇబ్బంది పెట్టడం తప్పితే ఇంకా వేరే కార్యక్రమాలు చేసిన దాఖలాలు లేవు. నేను ఈ ఒక్క సంవత్సరంలో దగ్గర దగ్గర నూట యాభై కోట్లు తీసుకొచ్చి అన్ని ప్రాంతాల్లో కొన్ని కొన్ని రోడ్లు వేయడం జరిగింది. ఇంకా ఈ శివారు ప్రాంతాల్లో అభివృద్ధి చెందాల్సిన పరిస్థితి ఉంది. తప్పకుండా ఎన్నికలైన తర్వాత అన్నీ మొదలుపెట్టి అంచెలంచెలుగా ఒకటి రెండు సంవత్సరాల్లో ప్రతి రోడ్డు, ప్రతి డ్రైను, ప్రతి ఇంకా ఏ ఏ పనులు మిగిలి ఉన్నాయో అవన్నీ కూడా పూర్తి చేసి చిరస్థాయిగా ఫలానా సంవత్సరం నుంచి ఫలానా సంవత్సరం పనిచేసిన ఫలానా ఎమ్మెల్యే మాకు మేలు చేశాడు, నేను చిరస్థాయిగా మీ గుండెల్లో నిలిచిపోయే విధంగా పనిచేస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, గత ఇరవై ఎలాంటి అవినీతికి తావు లేకుండా మూడు సార్లు ఎమ్మెల్యేగా పనిచేశాను, ఒకసారి మంత్రిగా పనిచేశాను, ఒకసారి ఎంపీగా పనిచేశాను. నేను ఎక్కడ పనిచేసినా కూడా ఆ ప్రాంతాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేశాను. అల్లూరులో పనిచేసిన, సర్వేపల్లిలో పనిచేసిన. ఈరోజు మీకు సర్వేపల్లి గురించి తెలిసి ఉంటుంది. పోర్టు తీసుకొచ్చింది నా టైంలోనే, పరిశ్రమలు తీసుకొచ్చింది నా టైంలోనే, పవర్ ప్లాంట్స్ తీసుకొచ్చింది నా టైంలోనే. అక్కడుండే పేదవాళ్ళకంతా ఊళ్ళు మారితే వాళ్ళందరికి కూడా ఇళ్ళు కట్టించాం. ప్రతి ఊర్లో సిమెంట్ రోడ్లు వేసాం. ప్రతి ఈ రోజు కూడా సర్వేపల్లిలో నన్ను తలుచుకుంటూ ఉంటారు. ఎందుకంటే కష్టపడి పనిచేశాను, అభివృద్ధి చేశాను. ఎకరా యాభై నుంచి లక్ష ఉండింది నేను రెండు వేల నాలుగులో అక్కడికి ఎమ్మెల్యేగా పోయేటప్పుడు. ఈరోజు కోట్ల రూపాయల విలువ వచ్చింది. నెల్లూరు పట్టణం కూడా వేగంగా అభివృద్ధి చెందుతుందంటే కేవలం సర్వేపల్లిలో నేను చేసిన తెచ్చిన పరిశ్రమలు, నా టైంలో జరిగిన అభివృద్ధి వల్ల ఈరోజు నెల్లూరు నగరం కూడా మీకు అందరికి కూడా తెలుసు. ఎన్ని షాపులు వచ్చినాయి, ఎన్ని హోటళ్ళు వచ్చినాయి, ఎన్ని కొత్త బిల్డింగ్లు వస్తున్నాయి, ఎన్ని కొత్త లేఅవుట్లు వస్తున్నాయి. ఇదంతా అభివృద్ధి కాదని మీరు అందరూ కూడా ఒక్కసారి ఆలోచించుకోవాలి. మంచి అభ్యర్థులను ఎన్నుకోవాలి, మంచి ప్రభుత్వం రావాలి, జగన్మోహన్ రెడ్డి గారు తిరిగి ముఖ్యమంత్రి కావాలి. నన్ను ఎమ్మెల్యేగా ఎన్నుకోండి. ఎంపీగా విజయసాయిరెడ్డి గారికి రెండు ఓట్లు ఉంటాయి, రెండు కూడా ఫ్యాన్ గుర్తు మీద మన ముఖ్యమంత్రి గారు చెప్తూ ఉంటారు, నూట ముప్పై సార్లు మీకోసం నేను బటన్ నొక్కాను, మా కోసం రెండు బటన్లు మీరు నొక్కండి, ఐదు సంవత్సరాలు సుఖశాంతులతో మీరందరూ కూడా బాగా అభివృద్ధి చెందండి అని ఈరోజు కూడా సభలో చెప్పడం జరిగింది. కాబట్టి మీ అందరూ కూడా నన్ను ఆశీర్వదించమని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ.